మార్చి 1 నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. జిల్లా ఇంటర్ బోర్డు అధికారులు ఆ మేరకు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. శుక్రవారం మొదటి సంవత్సరంలో ప్రారంభమయ్యే పరీక్షలు 20వ తేదీ వరకు రోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగుతాయి. 8:30 విద్యార్థులను కేంద్రాల్లోకి అనుమతిస్తారు. అయితే విద్యార్థులు గంట ముందుగానే చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకురాకూడదని పరీక్షల నిర్వహణ కన్వీనర్, జిల్లా ఇంటర్ బోర్డు ప్రాంతీయ పర్యవేక్షకులు డాక్టర్ ఏ శ్రీనివాసులు తెలిపారు. నెల్లూరు జిల్లాలో ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి మొత్తం 52,076 మంది పరీక్ష రాయనున్నారు. ప్రథమ సంవత్సరం 25,202, ద్వితీయ సంవత్సరం 24,243 మంది హాజరు కానున్నారు. వృత్తి విద్యకు సంబంధించి మొత్తంగా 2,631 మంది రాయనున్నారు. శుక్రవారం మొదటి సంవత్సరం, శనివారం ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఇందుకుగాను జిల్లా వ్యాప్తంగా 81 కేంద్రాల్లో పరీక్షల నిర్వహణకు అధికారులు పగడ్బందీగా ఏర్పాట్లు చేపట్టారు. వీటిల్లో 27 ప్రభుత్వ, 54 ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. ఇందులో 7 కేంద్రాలను సమస్యాత్మకంగా గుర్తించి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. పర్యవేక్షణకు 4 ఫ్లయింగ్, 5 సిట్టింగ్ స్క్వాడులు నియమించారు. 27 జోన్లుగా విభజించి స్టోరేజ్ పాయింట్ల నుంచి భద్రత మధ్య ప్రశ్నపత్రాలను పరీక్షా కేంద్రాలకు చేరవేయనున్నారు. ఈ మేరకు ఇంటర్ పరీక్షలను సక్రమంగా నిర్వహించేందుకు పగడ్బందీగా ఏర్పాట్లు చేపట్టారు. ఇంటర్ పరీక్షలు రాస్తున్న ఇంటర్మీడియట్ విద్యార్థులందరికీ ఆల్ the best చెబుదాం.
Intermediate first year, second year పరీక్షలు రాయబోయే విద్యార్థులందరికీ మొట్టమొదటగా శుభాభినందనలు. I wish you all the best. మార్చి 1వ తేదీ నుంచి పరీక్ష జరగబోతున్న విషయం మీకందరికీ తెలిసిందే. మార్చి 20 తేదీ వరకు పరీక్షలు ఉంటాయి. ప్రధానమైన పరీక్షలు అంటే mathematics, physics, chemistry, botany, zoology ఇవన్నీ కూడా 15th మార్చి కంప్లీట్ అయిపోతాయి. పరీక్ష ప్రతిరోజు మార్నింగ్ 9 to 12 ఉంటుంది. ఇప్పటికే మీరంతా హాల్ టికెట్ తీసుకో ఉంటారు, బాగా ప్రిపేర్ అయి ఉంటారు. Pre final 1, pre final 2, pre final 3 ఇలా మీరు చదివే కాలేజీలో మీకు పరీక్షలు పెట్టింటారు. మిమ్మల్ని పూర్తిగా సంసిద్ధం చేస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జంబ్లింగ్ పద్ధతిలో పరీక్షలు ఉంటాయి. కాబట్టి మీరు ఏ కాలేజ్ చదువుతున్నారో ఆ కాలేజీ కాకుండా ఇంకో చోట పరీక్ష రాయబోతారు.
2 సంవత్సరాలు మీరు ఇక్కడే చదివి మీ కాలేజీలో, మీ కాలేజీ రూముల్లో ఉండే డెస్క్ దగ్గర కూర్చొని మీ పరీక్ష రాసింటారు. ఇప్పుడు వేరే కాలేజీకి వేరే ప్రాంతానికి పోవడం వల్ల ఎలాంటి టెన్షన్ డెవలప్ చేసుకోవద్దండి. దాదాపు అన్ని సెంటర్లో కూడా మీకు సౌకర్యవంతంగా ఉండేటట్లు, గాలి వెలుతురు బాగా ఉండేటట్లు, మీరు కూర్చునే టేబుల్, తర్వాత రాసేటువంటి బెంచ్ అవన్నీ కూడా కరెక్ట్గా ఉండేట్టు అందరూ జాగ్రత్త తీసుకున్నారు. మన ప్రభుత్వ నిర్ణయం మేరకు మన జిల్లాలో ఆర్ఐఓ గారు, డివిఓ గారు తదితర యంత్రాంగం అంతా కూడా మీరు పరీక్ష రాయడానికి అన్ని సౌకర్యాలు సమకూరుస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏ విధంగా టెన్షన్ డెవలప్ చేసుకోవాల్సిన పని లేదు. అయితే పరీక్ష జరిగే సమయంలో మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యం గురించి బాగా శ్రద్ధగా వహించండి. మీరేదో పరీక్ష రేపు పొద్దున్న రాయాలి కాబట్టి నైట్ అంతా మేల్కుంటాం, ఏదో 1 or 2 hours నిద్రపోతాం అనుకుంటే అది కరెక్ట్ కాదు. 10 గంటల వరకే చదవండి. రాత్రి 10 నుంచి తెల్లవారుజామున 5 వరకు బాగా నిద్రపోండి. 6 నుంచి 7 గంటలు బాగా నిద్రపోండి. ఫ్రెష్ మైండ్తో మీరు అప్పుడు ఎగ్జామ్ రాసే అవకాశం ఉంటుంది. మీరు క్లాసులో చెప్పింది, మీరు చదివింది, ఆల్రెడీ రాసింది అక్కడ ఉంటాయి. ప్రత్యేకంగా మీరు భయపడాల్సిన పని లేదు. 10th class public exam మీరు రాశారు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఉండే వాళ్ళు రెండో పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్నారు. సెకండ్ ఇయర్లో ఉండే వాళ్ళు మూడో పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్నారు. పేపర్లు ఎప్పుడూ కూడా స్టూడెంట్ ఫ్రెండ్లీ, స్టూడెంట్కు బాగా తెలిసిన విషయాన్ని పరీక్షించే విధంగా ఉంటాయి తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా క్వశ్చన్ పేపర్లు ఎప్పుడూ కూడా ఉండవు. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ధైర్యంగా పరీక్ష రాయండి. మీరందరూ మంచి మార్కులతో బయటపడతారు. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ 2-3 వారాలు చాలా జాగ్రత్త వహించండి. సులభంగా జీర్ణమయ్యే ఆహార పదార్థం, ఆరోగ్యానికి ఆహార పదార్థం తినండి. పరీక్షకు పరీక్షకు మినిమం 1 డే గ్యాప్ ఉంటుంది. కొన్ని పరీక్షలకు టైం టేబుల్ అనుసరించి 2 డేస్ కూడా గ్యాప్ ఉండొచ్చు. గ్యాప్ 2 డేస్ ఉందని మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఆ 2 డేస్ కూడా సక్రమంగా మీరు ఉపయోగించుకోండి. మన జిల్లా వ్యాప్తంగా అయితే దాదాపు second year students, first year student కలిపి 50,000 మంది పైగా పరీక్షలు రాస్తున్నారు. అందరూ పరీక్షలు బాగా రాయడానికి అందరినీ సంసిద్ధం చేశారు. మీరు ఎలాంటి టెన్షన్ డెవలప్ చేసుకోవాల్సిన పని లేదు. తల్లిదండ్రులకు ఒక సూచన ఏమంటే, ఈ పరీక్షలు జరిగే టైంలో మీ అబ్బాయి లేదా మీ అమ్మాయిని ఎలాంటి ఒత్తిడి గురి కాకుండా చూడండి. వాళ్ళకు సౌకర్యవంతంగా చదువుకోవడానికి అనుకూలంగా ఒక ప్రాంతాన్ని మీరు ఒక రూమ్లో, మీ ఇంట్లో ఒక ప్రదేశాన్ని వాళ్ళకి కేటాయించండి. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూస్తే మీ పిల్లలు బాగా పరీక్ష రాసి మంచి మార్కులతో వాళ్ళు విజయవంతమవుతారు. Once again, I extend my warm wishes for all the students appearing for intermediate examination.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి. 13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.